తెలంగాణ చరిత్ర జాతీయ దినపత్రిక హైదరాబాద్ న్యూస్. ఓ మహిళ, నీకు వందనం. సృష్టికి ప్రతి సృష్టిని ఇచ్చే ప్రేమతో ప్రాణం పోస్తుంది ఆమె. నవమాసాలు మోసి కంటికి రెప్పలా పెంచుతుంది ఆమె. తొలి అడుగు తానే నడిపిస్తుంది ఆమె. ఓర్పుకు, నేర్పుకు, ఓదార్పుకు మార్గదర్శి ఆమె. తెగువకు, త్యాగానికి నిదర్శనం ఆమె. ఆకాశంలోనూ అంతరిక్షంలోనూ రంగం ఏదైనా రాణిస్తుంది ఆమె. ఇంటికి వెలుగు ఆమె. అబల కాదు సబల ఆమె. సంసార సాగరంలో ఆమెకు ఆమె సాటిగా ఆత్మీయతతో అనురాగాన్ని పంచే ఓ అమృతమూర్తి, నీకు వందనం. మారుతున్న మరమనుషుల కాలంలో, మానవత్వం మంటగలుస్తున్న నేటి రోజుల్లో, దినదిన గండాల దాష్టికాల నడుమ మారాలి నీ నడక. ఎప్పుడూ తడబడక కావాలి నీవు మరో రుద్రమదేవి. రాష్ట్ర మున్నూరు కాపు మహిళా రాష్ట్ర కన్వీనర్ బండి పద్మ, మాదిశెట్టి అరుంధతి, చామకూర సుజాత, అరుణ, కళావతి, మంజు భార్గవి, స్వప్న. ఈ కార్యక్రమంలో మాడిశెట్టి మురళి పాల్గొన్నారు. మాతృమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.